ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఒక దారుణం జరిగిందండి. ఏమి ఆ దారుణం అంటే, కన్న కొడుకు డబ్బు కోసం కన్న తల్లిని చంపాడండి. ఇది ఆ తల్లి ఉపాధ్యాయురాలుగా ఎన్నో చేసి ఒకానొక కొడుకు అల్లారుముద్దుగా పెంచింది ఆ తల్లి. లక్ష్మీదేవి గారు తల్లి అవుతే చంపినతను యశ్వంత్ రెడ్డి. అతను అతను బీటెక్ అయిపోయి యశ్వంత్కు నాలుగేళ్ల క్రితం బీటెక్ పూర్తవడంతో ఆయన హైదరాబాదులో ఉంటున్నారు. తల్లి ఆయమే పాపము నెల నెల ఖర్చులకు డబ్బు పంపుతుంది. అయినా అతనికి సు అతను ఉద్యోగం కోసం ఉద్యోగం ఏమి చేయడు. ఎప్పుడు డబ్బు కావాలంటే అప్పుడు ఇంటికి ఫోన్ చేస్తాడు. అట్లాంటి అతను గత నెలలో నెల నెల డబ్బులు పంపిస్తుంది ఆ అమ్మ. అట్లాంటి తల్లిని ఇతను యశ్వంత్ రెడ్డి అనే అతను కన్న తల్లిని డబ్బు కోసం చంపేశాడు. ఇది ప్రొద్దుటూరు చాలా ఘోరమైందండి. కన్న తల్లిని చంపిన ఈ డబ్బు పిచ్చి చూడండి. ఎందుకంటే అల్లారుముద్దుగా పెంచాడు అతన్ని. ఆ తల్లి ఒకడే ఒక కొడుకంట, అతన్ని అల్లారుముద్దుగా పెంచిందంట. అతనికి కావాల్సింది ఏదైనా సరే ఇచ్చి పంపించేదంట. ఆ యశ్వంత్ రెడ్డి కొడుకు వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. వాళ్ళ అమ్మ వయసు పాపం లక్ష్మీదేవి గారు ఉపాధ్యాయురాలుగా పనిచేసి కుటుంబాన్ని పోషించిందండి ఆ తల్లి. అట్లాంటి తల్లిని డబ్బు కోసం దారుణంగా చంపాడు. ఏమి అతని పరిస్థితి ఏమిటంటే పని జాబు లేక బేకారుగా తిరగడం, పరంపోగాలతో తిరగడం కూడా అతను అతని మానసిక పరిస్థితి ఏమో బాగలేదా ఏమనేది కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ రూముల్లో ఉండడం, హైదరాబాద్లో తిరగడం, ఏది జాబు కోసం ట్రై చేసుకోకపోవడం కూడా ఈ యశ్వంత్ రెడ్డి అనే అతను చూశాడు. అయినా తన తల్లి పాపము నెల నెల పదివేలు ఇరవై వేలు డబ్బులు పంపుతూ వచ్చింది. అయినా అతనికి సరిపోవట్లేదు. మళ్ళీ కన్న తల్లినే చంపేశాడు ఈ డబ్బు పిచ్చి అతను. ఎట్లా ఏమనేది కూడా ఒకసారి పూర్తి వివరాలు మనము చూసుకున్నాం. కన్న తల్లిని చంపిన డబ్బు పిచ్చి, డబ్బులు ఇవ్వలేదని కత్తితో గొంతు కోసిన కొడుకు, గారాబంగా పెంచడమే పాపం, హైదరాబాదు నుంచి నేరుగా వచ్చి తల్లితో గొడవపడి హత్య, తండ్రి బెడ్రూమ్లో ఉండగా గడి పెట్టి దారుణం. చూడండి, వాళ్ళ నాన్నగారిని బెడ్రూమ్లో పెట్టి గడి పెట్టేశాడంట. తర్వాత కత్తితో గొంతు కోసేశాడంట. తర్వాత ఇంట్లోకి వెళ్ళి సెల్ ఫోన్లో పాటలు వింటూ నవ్వుకు నవ్వుతున్నాడంట. పోలియో బాధ్యత ఉపాధ్యాయురాలి త్యాగాలకు బహుమానం. కడప జిల్లా ప్రొద్దుటూరులో దారుణం. చూడండి, ఆ తల్లి అల్లారుముద్దుగా పెంచింది కొడుకుని, ఒకే కొడుకంట. ఉన్నత చదువులు చదివించారు, బీటెక్ కంప్లీట్ చేయించారు. ఉపాధ్యాయురాలుగా ఉన్న ఆయమ కొడుకు చేతిలోనే ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. పోలియో బాధితురాలు అయినప్పటికీ కష్టపడి ఉపాధ్యాయురాలుగా ఎదిగారు. భర్తకు సరైన ఉపాధి లేకపోవడం అయినా తన జీవితంలో ఇంటిని నిలబెట్టారు. ఒకానొక కొడుకును ఎంతో గాభ గారాబంగా పెంచారు. ఉన్నత చదువులు చదివించారు. కానీ ఆమె త్యాగాలకు విలువ లేకుండా పోయింది. డబ్బులు ఇవ్వలేదని కన్నబిడ్డే కనికరం లేకుండా ఆమెను కత్తితో గొంతు కోసి చంపేశాడు. కడప జిల్లా ప్రొద్దుటూరులో ఆదివారం జరిగిన దారుణం పోలీసులు మేరకు ఇలా వివరాలు ఉన్నాయి. ఏమి పరిస్థితి ఏమంటే ప్రొద్దుటూరులో జరిగిన వివరాల ప్రకారం చూసుకుంటే, ప్రొద్దుటూరు మండలం ఈశ్వరెడ్డి నగర్ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసే ఉప్పులపాటి లక్ష్మీదేవి యాభై రెండు సంవత్సరాలంట. పొద్దుటూరు శ్రీరామ్ నగర్లో ఉన్న తమ ఇంట్లోనే ఆమెను కన్న కొడుకు యశ్వంత్ రెడ్డి ఇరవై ఆరు సంవత్సరాలు గొంతు కోసి చంపేశాడు. ఉదయం హైదరాబాద్ నుంచి వచ్చిన యశ్వంత్ అప్పటికి తండ్రి విజయభాస్కర్ రెడ్డి బెడ్రూమ్లో ఉండగా గడి పెట్టాడు. తర్వాత తల్లిని చంపి మృతదేహాన్ని వంటగది నుంచి ఈడ్చుకొచ్చి కాంపౌండ్లో పడేశాడు. తర్వాత ఇంటికెళ్ళి తాళం వేసుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకొని సెల్ ఫోన్లో పాటలు వింటూ కూర్చున్నాడు. నీ భార్యను చంపాను అని గట్టిగా అరవడంతో నివురుపోయిన తండ్రి కేకలు వేశాడు. లక్ష్మీదేవి మృతదేహం నుంచి రక్తం రోడ్డుపైకి రావడంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. చూడండి, ఇతను ఇతను మానసిక స్థితి బాగలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే కన్న తల్లినే చంపేశాడు ఇతను. మళ్ళీ చంపేసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నీ భార్యను చంపేసినా పోయి చూసుకో అని చెప్తున్నాడు. అంటే ఇతని యొక్క ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే అమ్మా నాన్నను బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం, హైదరాబాద్కు వచ్చి బేకారుగా తిరగడం, చెడు అలవాట్లు నేర్చుకోవడం చాలామంది ఉంటున్నారు. వాళ్ళకి ఏమిరా అంటే పిచ్చి, నెల ఏగుడికి ఈఎంఐలు ఎక్కువ డబ్బులు తీసుకోవడం, కట్టకపోవడం, ప్లస్ మందు అలవాట్లకు పడడం, చెడు అలవాట్లకు పడడం కూడా చాలామంది చేసి మానసిక మానసిక స్థితి సరి లేకుండా అమ్మా నాన్నల మీద ఈ ప్రతాపం చూపిస్తున్నారు. ఈ టైంలో చూడండి, యశ్వంత్ రెడ్డి అనే ఆయన చంపేసి సెల్ ఫోన్లతో పెట్టుకొని పాటలు వింటున్నాడంటే పాటలు వింటూ నవ్వుతూ కనిపిస్తున్నాడంట. తండ్రి విజయభాస్కర్ రెడ్డి గదిలో నుంచి బయటకు తీసుకొచ్చారు. హత్య ఈ పోలీసులు వచ్చి కేసు విచారిస్తున్నారు. ఏమి పరిస్థితి చూడండి. ఈయన యశ్వంత్ ఎలాంటోడంటే ఆయన గుణం చూడండి ఒకసారి. యశ్వంత్ నాలుగేళ్ల క్రితం బీటెక్ పూర్తవడంతో జాబ్ కోసం హైదరాబాదులో ఉంటున్నాడు. తల్లి నెల నెల ఖర్చులకు డబ్బే పంపేవారు. ఈ క్రమంలో సినిమాలో నటించాలని చెప్తుండేవాడని కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వాళ్ళు తెలిపారు. ఉద్యోగం వద్దు, ఏమీ వద్దు, ఇంటికి వచ్చేయాలని తల్లి అంటుంటే అతడు డబ్బు కోసం తరచూ ఆమెను వేధించేవాడని చెప్తున్నారు. గత నెలల్లో పదివేలు పంపినా మళ్ళీ డబ్బులు అడగడంతో ఆమె మూడు వేలు పంపారు. దీంతో తల్లిపై ఖర్చు పెట్టుకొని హైదరాబాద్ నుంచి వచ్చి వాగ్వాదం పెట్టుకొని ఎంట తెచ్చుకున్న కత్తితో ఆమె గొంతు కోసి చంపారు. చూడండి, డబ్బులు పంపిస్తానే ఉంది, ఇంకా సరిపోలేదని ఏమి పాపమో చూడండి. లక్ష్మీదేవి గారు చూస్తే ఆ అమ్మ పుట్టుకతోనే పోలియో, రెండు కాళ్ళు సరిగా లేకున్నా కష్టపడి టీచర్గా ఉద్యోగం చేస్తున్నారు. ఆమెను రోజు భర్త విజయ్ భాస్కర్ రెడ్డి స్కూలుకు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తూ ఉంటాడు. ఆయన మొదట్లో సరైన ఉపాధి లేక పెయింట్ పని చేసేవారు. ఆ తర్వాత బార్లో పనిచేసేవారు. లక్ష్మీదేవి కష్టంతో కష్టపడి శ్రీరామ్ నగర్లో సొంత ఇల్లు కొనుక్కున్నారు. కొడుకును అల్లారముద్దగా పెంచుకొని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చెన్నైలో ఇంటర్, బీటెక్ చదివించారు. అతడు ఉద్యోగం రాకుండా నాలుగేళ్లుగా వేలకు వేలు ఇచ్చి పోషిస్తున్నారు. ఇటీవల లక్ష్మీదేవి కింద పడి కాలికి గాయమై మూడు నెలల బెడ్ రెస్ట్లో ఉన్నారు. అలాంటప్పుడు కూడా ఆమెను చూడడానికి యశ్వంత్ రాలేదని బంధువులు, చుట్టుపక్కల వారు చెప్తూ ఉంటారు. దీంతో భార్యను చూసుకోవడానికి విజయభాస్కర్ రెడ్డి పని మానేసి ఇంటి వద్దనే ఉంటున్నాడు. చూడండి, ఈ యశ్వంత్ రెడ్డి అనే అతను కన్న తల్లిని డబ్బు కోసం చంపేశాడండి. మరి ఈ యశ్వంత్ రెడ్డి కొంతమంది ఏమంటున్నారంటే యశ్వంత్ రెడ్డి పరిస్థితి బాగలేదు, మానసిక స్థితి అనేది కూడా చెప్తున్నారు. ఏమిరంటే కళ్ళ కన్న తల్లిని దారుణంగా చంపిన యశ్వంత్కు మూడేళ్లుగా మానసిక పరివర్తన సరిగా లేదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అతడు హైదరాబాదులో ఉన్న గదిలో ఒకడే ఉండేవాడని, స్నేహితులతో కూడా ఎక్కువగా తిరగడని చెప్తున్నారు. ఇంటికి కూడా ఎన్నో ఎన్నాళ్ళకో వచ్చేవాడని, కేవలం తన అవసరాలకు డబ్బు కోసం తప్ప ఇంట్లో తల్లిదండ్రులతో సక్రమంగా ప్రేమ సంబంధాలు నెరవే నెరిపేవాడు కాదని చెప్తున్నారు. చూడండి, ఈ యశ్వంత్ రెడ్డి అనే అతను మానసిక స్థితి కూడా బాగలేదని చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. కన్న తల్లిని డబ్బు కోసం చంపాడు అంటే ఇతని పరిస్థితి చూడండి. కానీ అంటే ఇట్లాంటి అందరికీ చెప్పేది ఏమంటే, తల్లిదండ్రి ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది మంచి మెసేజ్గా చూసుకోండి, కష్టపడుకోండి. జాబు ఏ బీటెక్ చదివారు, నాకు మంచి జాబు రావాలి, సాఫ్ట్వేర్ అనుకోకండి. ఏదైనా సరే కష్టపడి చేసుకోండి, ఏ పనైనా చేసుకోండి. ఓలా కానీ, యూబర్స్ కానీ, స్విగ్గీ, జొమాటో, చాలా ఏదో వాటిల్లో పని చేసుకోండి. లేదు వాచ్మెన్ డ్యూటీ అయినా చేసుకోండి. జాబు వచ్చేంతవరకు ఖాళీగా ఉండండి, బేకారుగా తిరగకండి. ఇప్పుడు చదువుకున్న పిల్లలకు తల్లిదండ్రి ఎంతో కష్టపడి చిన్న వయసు నుంచి చదివిస్తున్నారు. ఆ చదువుకు సద్వినియోగం చేసుకోండి, చెడు అలవాట్ల జోలికి పోకండి అనేది నా వీడియోను మీకు అందరికీ చెప్తున్నాను. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.